ప్రఖ్యాత దర్శకుడు ఎస్వీ కృష్ణారెడ్డి పుట్టిన రోజు వేడుకలు ఆదివారం హైదరాబాద్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో Murali Mohan, డాక్టర్ రాజేంద్రప్రసాద్, అచ్చిరెడ్డి, Srikanth, Brahmanandam, Tanikella Bharani, Ali, శివాజీ రాజా, బండ్ల గణేష్, గీత రచయిత చంద్రబోస్లతో పాటు ఎస్వీ కృష్ణారెడ్డి సినిమాల్లో కథానాయికలుగా నటించిన రోజా, ఆమని, రవళి, ఇంద్రజ, లయ కూడా పాల్గొన్నారు. ముప్పై రెండు ఏండ్ల కెరీర్లో నలభై రెండు ఎవర్ గ్రీన్ చిత్రాలను రూపొందించడమే కాక ఎంతోమంది కళాకారుల జీవితాలకు బలమైన పునాదులు వేసిన ఘనత ఎస్వి కృష్ణారెడ్డిదని వారంతా కొనియాడారు. నేను అవకాశాలిచ్చానని వీరంతా చెబుతున్నారు. కానీ వీరంతా స్వతహాగా ప్రతిభామూర్తులు. నా సినిమాలు వారి ప్రతిభను ప్రేక్షకులకు మరింత చేరువ చేశాయి. అంతేకానీ వారికి నేను ప్రత్యేకంగా చేసిందేం లేదు అని ఎస్వీ కృష్ణారెడ్డి పేర్కొన్నారు.